Hello friends, welcome to my channel Shyampavani two zero two four. ఈరోజు వ్లాగ్ ఏంటనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమైపోతుంది. ఏం లేదండి, జస్ట్ నేను పర్చేస్ చేసిన చైన్స్ అండ్ ఇయర్ రింగ్స్ గురించి మీకు చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది. హండ్రెడ్ బిలోనే నేనైతే చైన్స్ అయితే తీసుకున్నాను. అవునండి బాబు, నిజం. జస్ట్ హండ్రెడ్ రూపీస్లోనే ఫైవ్ చైన్స్, ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, ఆ ఫైవ్ చైన్స్ అనేవి పర్చేజ్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే నా డిస్క్రిప్షన్లో లింక్ అయితే మెన్షన్ చేశాను, మీరైతే తీసేసుకోవచ్చు. ఇవి చైన్స్ ఏంటంటే మనకి ఆఫీసెస్కి కానీ, కాలేజెస్కి కానీ, జీన్సెస్ మీదకి కానీ, పంజాబీ డ్రెస్లకు కానీ, శారీస్ మీదకి కానీ చాలా బాగుంటాయి. అంటే సింప్లీ లుకింగ్ సింప్లీ బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, చూసేయండి. ఇవేంటంటే టూ అటాచ్డ్ వచ్చాయి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. స్టార్ది కుందన్ కలిపి అయితే వచ్చాయి. ఈ రెండు కూడా ఒకే చైన్కి అటాచ్ చేసి ఉంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫస్ట్ వన్. ఇంకా చైన్స్ కూడా చూపిస్తాను, చూసేయండి. నేను పెట్టుకున్నాక కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదొకటి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి స్టార్ టైప్లో తీసుకున్నాను. అంటే మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి, బట్ ఈ డిజైన్స్లో నాకు ఇవి బాగా నచ్చాయి, అందుకే తీసుకున్నానండి. స్టార్ లుకింగ్లో చాలా బాగుంది ఇదైతే. మీరు ఏ డ్రెస్ వేసుకున్నా ఈజీగా సెట్ అయిపోతాయండి బాబు, ఎందుకంటే లుకింగ్ చాలా బాగుంది. ఇవే బయట తీసుకుంటే మాత్రం చాలా కాస్ట్ చెప్తున్నారండి. సింగిల్ చైన్కి కూడా హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు బయట. బట్ ఇందులో అయితే అసలు ఇంత బాగా వస్తాయని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనం యూజ్ చేసే విధానాన్ని బట్టి కూడా మన చైన్స్ అనేది ఎక్కువ రోజులు వస్తాయి. అంటే మనం బాత్ చేసేటప్పుడు తీసి పక్కన పెట్టేసి నార్మల్ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి హార్ట్ షేప్ది, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. గత కొన్ని డేస్ నుంచి నేను ఇదే వేసుకుంటున్నాను, ఎందుకంటే లుకింగ్ అంత బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇవి జీన్సెస్ మీదకి కూడా చాలా బాగుంటాయి, అంటే జీన్స్ టాప్స్ మీదకి కూడా సెట్ అయిపోతాయి. క్యాజువల్ వేర్కి ఏదైనా వేసుకున్నా సెట్ అయిపోతాయండి. ఈ హార్ట్ షేప్ని నేను బయట అడిగితే నార్మల్ వన్ పీస్కే ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ కూడా చెప్పారు. బట్ ఇందులో అయితే ఫైవ్ కాంబీలో హండ్రెడ్ రూపీస్లో తీసుకున్నాను. ఇంకొకటి స్టార్ టైప్లో తీసుకున్నాను. అంటే స్టార్ టైప్లోనే ఇవన్నీ కలిపి ఒకే కాంబీలో వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది. సింప్లీ మీకు లైటింగ్ అలా కనిపిస్తుంది కానీ నార్మల్గా అయితే చాలా బాగుంది వేసుకుంటే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
అసలు ఇంత తక్కువ ప్రైస్లో ఇంత బాగా వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది కుందన్ టైప్లో వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది చూడండి. మీకు ఈ chains లింక్ కావాలంటే నా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్, కావాలంటే తీసుకోవచ్చు. ఇది చిన్న చిన్న పిల్లలకైనా సరే వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫైవ్ పీసెస్ ఇంత తక్కువ ప్రైస్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి, క్వాలిటీ అయితే అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో వీడియోని స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. నేను తీసుకున్న ఇంకొక ఐటెం కూడా మీకు చూపిద్దా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది, వేసుకుంటే అయితే ఇంకా చాలా బాగుంది చూడండి. వీటిని మీకు నార్మల్గా లైటింగ్లో ఇలా కనిపిస్తుంది కదా, అవి బాగుంటాయో బాగుండవో అనుకోకండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్, ఇవి చాలా యూజ్ అవుతాయి డైలీ వేర్కి. ఏం మెడలో ఏం లేకుండా ఒక్క చైన్ వేసుకుంటే చాలా బాగుంటుంది లుకింగ్ అయితే. చూడండి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి నేను ఇలా తీసుకున్నాక కూడా మీకు నార్మల్గా చూపిద్దామని చెప్పేసి వీడియో కూడా తీశాను, ఎందుకంటే లైటింగ్కి ఎలా ఉందో ఏమో అనుకుంటున్నారు కదా, నేనైతే ఇండివిజువల్గా చూపిస్తాను చూడండి. ఇది స్టార్ అండ్ కుందన్ వచ్చింది, నెక్స్ట్ స్టార్ వచ్చింది, ఇంకొకటి జస్ట్ కుందన్ వచ్చింది, ఇంకొక స్టార్ విత్ స్టోన్స్, హార్ట్ షేప్ది కూడా విత్ స్టోన్స్తో వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకొక ఐటెం కూడా తీసుకున్నాను. ఒక ఐటెం అంటే ఒక ఐటెం బుక్ చేస్తే ఫైవ్ పీసెస్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇవైతే నాకు చాలా నచ్చాయి, బటర్ఫ్లై లుకింగ్లో. ఇవి అయితే ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు, జీన్స్ మీదకి, టాప్స్కి, కాలేజెస్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి, మనకి డ్రెస్కి మ్యాచింగ్ అయ్యేటట్టు అయితే తీసుకోవచ్చు. నేనైతే డైలీ వేర్కి ఇవే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం పెట్టుకుంటే అంత లుక్ ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇవి కూడా తీసుకుందామంటే నా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కావాలి అంటే బుక్ చేసుకోండి. హండ్రెడ్ రూపీసే, హండ్రెడ్ రూపీస్కి అయితే బయట ఏం రావట్లేదు, అంటే ఒక్క ఐటెం తీసుకుంటేనే హండ్రెడ్ రూపీస్ అవుతుంది. బట్ ఇక్కడ చూడండి, ఈ ఫైవ్ కూడా హండ్రెడ్ రూపీస్లోనే వచ్చాయి. క్వాలిటీ అయితే బాగున్నాయి, పెట్టుకుంటే లుకింగ్ అయితే ఇంకా చాలా బాగుంది. నేనైతే పెట్టుకున్న వీడియో అయితే తీయలేదు, బట్ ఏంటంటే మీకు చూపిద్దామని చెప్పేసి అయితే నార్మల్ వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీటి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు చిన్న పిల్లలకైనా తీసుకోవచ్చు, లేదా కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా తీసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా తీసుకోవచ్చు, హౌస్ వైఫ్స్ అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే క్వాలిటీ అనేది అంత బాగా వచ్చింది, పెట్టుకుంటే కూడా చాలా బాగున్నాయండి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి నార్మల్గా కూడా వీడియో తీసాను చూడండి. ఇవి వచ్చిన పీసెస్ నైంటీ నైన్కి. Thank you for watching friends.